హాయ్ అండి. ఈరోజు ఈ వీడియో నేను కొంతమంది కోసమే చేస్తున్నానండి. ఎందుకంటే నా వీడియోస్ చూసి వాళ్ళు ఫీల్ అవుతున్నారంట. నేను పెట్టే వీడియోస్ వాళ్ళు ఉద్దేశించుకునే పెడుతున్నాను అనేసి నా ఫ్రెండ్తో అన్నారంట. నా ఫ్రెండ్ నేను కాల్ చేసి చెప్పింది, వాళ్ళని ఉద్దేశించుకునే పెడుతున్నామని వాళ్ళు ఫీల్ అవుతున్నారని. ప్లీజ్ అండి, మీరు ఈ వీడియో చూస్తూ ఉంటారండి. మిమ్మల్ని ఉద్దేశించుకుని అయితే నేను ఈ వీడియోస్ చేయట్లేదు. నేను జనరల్గా టాపిక్ గురించి మాట్లాడుతూ వీడియోస్ చేస్తూ ఉంటాను అంతేకాని, అంటే అందరూ ఇళ్లలో ఉండే రొటీన్గా మామూలుగా సమస్యలు ఉంటాయి కదా, వాటి గురించే నేను మాట్లాడాలనుకుంటాను కానీ అంతేకాని మిమ్మల్ని ఉద్దేశించి అయితే నేను వీడియోస్ చేయనండి. ప్లీజ్ మీరు మాత్రం ఫీల్ అవ్వకండి. వీళ్ళు ఇంత ప్రేమగా ఉంటున్నారు, ఇంత మంచోళ్ళని ఎందుకు చెప్తానంటే, అలాంటి వాళ్ళని చూసైనా మనం నేర్చుకోవచ్చని కొంతమంది ఉంటారు కదా. అందుకే నేను ఇప్పుడు మా హస్బెండ్ గురించి చెప్పినా, లేకపోతే పక్కన అక్క వాళ్ళ గురించి చెప్పినా, ఓనర్ అక్క గురించి చెప్పినా, నా ఫ్రెండ్స్ గురించి చెప్పినా, లేకపోతే ఎవరైనా నాకు నచ్చిన వాళ్ళ గురించి ఎందుకు చెప్తానంటే, కొంతమంది ఎవరు అందరూ కాదు, కొంతమంది ఉంటారు కదండి, కొంచెం కోపం కోపంగా ఉంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళని చూస్తే మారుతారనేసి నేను ఇలా చేస్తూ ఉంటాను. అందరూ ప్రేమగా ఉంటే మంచిగా ఉంటుంది కదండి, మంచిగా మాట్లాడి. నేను చేసే వీడియోస్ ఎలా ఉండాలి అనుకుంటానంటే, నేను చేసే పనులు అంటే నేను డైలీ చేస్తూ ఉంటా కదా, ఆ పనులు చూపిస్తూనే ఏదైనా ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటాను అంతే. మళ్ళీ మనకి అందరి ఇళ్లలో ఉండే కామన్గా ఉండే సమస్యలు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక మంచి మాట చెప్పాలని అనుకుంటా ఉంటానండి. దాని మీద అలా ఉద్దేశించుకొని నేను ఆ టాపిక్ మీదనే మాట్లాడతా, కానీ ఒకరిని బాధ పెట్టాలని అయితే కాదు. నేనంటే ఇష్టం లేని వాళ్ళు కూడా నా వీడియోస్ చూసి బాధపడటం అనేది నాకు ఇష్టం ఉండదండి. ప్లీజ్ మీరు మాత్రం ఫీల్ అవ్వద్దు.